నాకా ఏ అలవాటు లేదు, సిగరెట్లు తాగను, గుట్కాలు వేయను. ఏదైనా నవ్వుతారా? ఉలాయి కాదు నిజంగా. గుట్కాలు వేయను, మందు తాగను, నిద్ర కూడా పోను. కానీ నాకు ఒకటే ఒక చిన్న అలవాటు ఉంది. ఏంది అని అడగాల. ఏంటంటే రెండు కోడి పుంజులు కొట్లాడితే చూచా, చూడడమే కాదు కానీ ఆడ కూడా ఆడతా. మాకు తరతరాల నుంచి సంక్రమించిన ఆస్తి మూడు వేల ఎకరాలు పొలం ఉండే. ఎంత? మూడు వేల ఎకరాలు. మా చేను కోడి పందాలు ఆడి ఆడి మూడు వేల ఎకరాలు మూడు వందల ఎకరాలు చేసినాడు. మా నాయన కోడి పందాలు ఆడి మూడు వందల ముప్పై చేసినాడు. ఇంకా నేనేం పత్తేమా, నేను కూడా అదే ఇంట్లో పుట్టినా. నేను కోడి పందాలు ఆడి ఎంత చేసిందో ఎవరన్నా చెప్తారా? మూడు అన్నోళ్ళు పాపం మూడు ఎకరాలు అంటున్నారు కదా. అంటే మీరు ఆమె పప్పుల కాలేసినారు, మూడు సెంట్లు చేసి పెట్టా. ఎట్టయినా మళ్ళా నా కొడుకు కోడి పందాలు నేర్పించి మూడు వేల ఎకరాలు చేయాలనేది నా టార్గెట్. కానీ ఇంట్లో పర్మిషన్ ఉండదు. ఇంట్లో వాళ్ళదే రాజ్యం, బయట వాళ్ళదే రాజ్యం. ఎవరు వాళ్ళు? మహిళా తల్లులు. అంటే మా నాయన నాకు ఎప్పుడో మాట చెబుతాడు, రెండు కొప్పులు కలిసిన చాట ఇంటి పైకప్పులు లేచిపోతాయంట. కాబట్టి కొప్పులతోనే జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏది ఏమైనా కానీ ఇక రావోయి సందమామ నా ఇంతగా తగినుమా. ఎంత చక్కగా ఉండవు సందమామ లెక్కనే. మైక్ కూడా పనిచేయడంలే.
హలో, ఎందుకు బిస్కెట్లు ఇస్తున్నా?
ఏం చేస్తాం, వాళ్ళు బిస్కెట్లు ఏమంటే వేస్తున్నారులే కానీ పేమెంట్ కోసం బిస్కెట్లు.
అవునా?
అవు
ఆహా, సందమామ అదే ఇదని పొగుడుతున్నావు, ఏందని కథ?
నాకేంలే, చిన్న పనుంది పోయేస్తా.
ఏడుకో ఏడికి?
ఏ మొగోడు బయటికి పోయేటప్పుడు యాడికి పోతున్నావు, ఎక్కడ పోతున్నావు, ఏం పీకడికి పోతున్నావు, ఇవన్నీ అవసరమా నీకు?
ఏయ్, అవన్నీ నేను అనలేదు, ఎక్కడ పోతున్నావు అని అడిగినా.
ఏ మొగోడు అన్నాక సవా లక్ష పనులు ఉంటావా?
ఆ అక్కడ చూడు, చీపురు కట్ట కూడా.
నీ అక్క మళ్ళా
హలో, చీపురు కట్ట కూడా ఆడ రెడీగా ఉంది నీకే,
ఎవరికి చీపురు కట్ట కావాలంటే మీరు భూమి దులుపుకొని, మా కట్టలు వేరే ఉన్నాయి.
పెళ్లి చేయడానికి నీకు. ఏడుకోతున్నావు, పోవద్దు.
పోలాదా కొనబొమ్మలు గిరాయి గోలే గెలిచినాయి, కొనబొమ్మలు గిరాయి గోలే గెలిచినాయి. అడత జానకి, అడత జానకి, అడత జానకి కోడి పందెమా, గెలుత జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా, గెలుత జానకి కోడి పందెమా.
ఇక ఈ చెవుల కమ్మలు, ముక్కు పుల్లలు, ముక్కురాళ్ళు, ఏళ్ళ ఉంగరాలు, కాళ్ళ పట్టీలు, చెవుల కమ్మలు ఇవన్నీ వేస్ట్.
ఓయ్, మరి బెస్ట్ ఏందో?
ఆల్రెడీ నా ఇంట్లో అరవై కేజీల బంగారు ఉంది.
అబ్బా, ఎక్కడుంది?
చెప్తే అవాకైతావు
ఎక్కడో?
నువ్వే.
అబ్బా, ఇది ఇంకా పెద్ద బిస్కెట్.
ఇక అన్ని బంగారాలు అమ్మినా కానీ అసలు బంగారాన్ని నిన్న అమ్మినావతి కదరా.
అంటే నాకు కాదు, ఇక్కడ మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు డెబ్బై కేజీలు ఉన్నా, ఇప్పుడు ఇక్కడ వచ్చి అరవై కేజీలు అయినా.
ఓరి నీ కప్పగల, దీనికోసం ఇంతగా తనకలాడుతున్నావా? ఇప్పుడు మీ అమ్మగారి ఇంటికాడినప్పుడు డెబ్బై కేజీలు ఉండవు, మా ఇంటికాడికి వచ్చినప్పుడు అరవై కేజీలు అయినావు. అంటే పని ఉంటది కదా,
ఏంది?
పని పని
ఏం పని? ఏం పని? ఏం పని ఉంటది?
అన్ని పనులు బయటికి చెప్తారబ్బా నీకుగా. ఏం పని అంటే తెల్లరామ నాలుగు గంటలకు లేచి తెలుస్తుంది.
హలో,
అత్తగారు అపార్థం చేసుకోకరి. తెల్లరాము లేయాలా, పెడగాల్సిన నొక్కాలా, ఇతరకు అయిపోయాలా, సేద్యం చేసుకోవాలా, ఇది పని. పని అంటే యా పనికో పోయినారు.
మరి నీ చెప్పుకం ఎట్లుంది?
ఇదంతా కాదు కానీ హమ్ జాతు
హమ్ పర్మిషన్ నై దేతే.
అంతేనా?
అంతే.
అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా, గెదొత్త జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా, గెదొత్త జానకి కోడి పందెమా. ఇక అసలు ఇట్నే పంపాను పంపాను అనుకుంటున్నావు అనుకో, నీకు ఆకులే నా
ఏందో అంటావు. ఏమాకులు? ఓయ్, ఏంది?
విడాకులు విడాకులు ఇచ్చా. చిన్న గుచ్చు ఒకటే గుండెకాయ.
అవునా? ఇగో, ఏం కాదు, గట్టి గుచ్చు.
అంటే వద్దు, గుండెకాయ ఒకటే ఉంది.
ఇగో దేవుడు ఇక్కడ విను, దేవుడు నా కోరిక నెరవేర్చుడు.
దా ఇక దానికంతా దేవుడెరుగు.
ఆ ఏందో విడాకులు ఇస్తా అంటున్నావు కదా, ఆ పొద్దున్నే ఈ సచ్చినంతో నేను కాపురం చేయలేను దేవుడా, విడాకులు కానీ మొక్కినా సాయంత్రం వరకు నా కోరిక నెరవేర్చుడు.
ఏమని నెరవేర్చాడు? అవు ఎవరు సామె?
అవును స్వామి.
ఏబో నీకు సామి ఉంటాడు, ఆ సామితో పని.
ఏంది?
ఏ ఏం చేస్తాడమ్మా ఆ సామి లేని ఉత్త సామి ఏం చేస్తాడు? ఆ సామితోనే పని, ఆ సామికైనా కానీ. మరి అయినా ఇక నీకు విడాకులు కన్ఫర్మ్ అబ్బా.
అయినా సరే.
కిరా నువ్వు చాలా తిప్పులు పడుతున్నాడు.
హలో, ఇగో
వాచి అల్లాడించినావు అబ్బా. ఎవరు ఇదా? మేమిద్దరం చూడవు మా జంట.
కాదు కదా, ఒకసారి ఇక్కడ నువ్వేంద్ర నాకు విడాకులు ఇచ్చేది, నేనే నీకు ఇస్తున్నా.
అంత దూరం. ఏ ఏ తిక్కది అరే చూడంటది. ఏ మొగుడంటే లెక్క లేకుండా అవుతుంది. మొగ దిక్కు లేని ఆడ జీవితం కుక్కలు చింపిన చిరాకు తెలుసా నీకు? నువ్వు కిరా చాలా తిప్పులు పడుతున్నా కూర్చొని. కిరా దిగుదా నీ తలకాయలా, నీ తలకాయలా నీకు తెలుదులే. నువ్వు ఏటికి వచ్చి ఒరే నీ పంపగల ఇక్కడ కాదు నా ఫ్యామిలీ ఇక్కడ.
వస్తావా రావా?
యాటికి?
ఆడికే
ఒరే నీ దానికాడికి రావాలని కదా నా తిప్పాలలా.
ఇంచేపు అడుక్కుంటావా?
ఒరే నీ పేమెంట్ రెండు వేలు ఇచ్చలే, ఇంత నాదరకలాడతావు సిద్ధంగా కింద పడి తెచ్చావు.
అవి ఆడొస్తాయో ఆడలేదో అదంతా వద్దు. ఎంచేపు అడుక్కుంటావా ఏమని?
ఆయమ్మతో మనకులే ఏమొచ్చింది కొత్తగా. నువ్వు కిరా చాలా తిప్పులు పడుతున్నట్టు నువ్వు జడ అల్లాడిచ్చినావే.
వరే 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 వరే, అసలు కోళ్ళు ఇడిచిపెట్టి పిసల కోళ్ళకి పెట్టుకున్నాడు. ఎట్లో అట్లా మూడు వందలు
అసలు మనకు అవసరం లే. నువ్వేంది నాదాని మీద వన్నావు, లెక్క మీద వన్నావు అంటున్నా.
అట్లా కాదు.
ఇక ఎట్టయితే అట్టయితుంది.
ఏమి
మా జంట ఎట్టుంది? ఏ ఏ
ఇది ఒక జంట, పెంట లెక్క ఉంది ఈ జంట. ఏ ఏ
ఏం మాటలు మాట్లాడుతావు? కడుపుకాడ తింటున్నా లేక తింటున్నా?
లే బిర్యానీ తింటుండా, లే బిర్యానీ తింటున్నా నేను.
బిర్యానీ తింటున్నా?
ఆ ఇది జంట అంటారా?
ఏ ఇదా నువ్వు వాళ్ళకి సపోర్ట్ పోతావు నీ తలకాయలా.
పెంటనే జంట కాదు. ఎవరికి నా నా తలకాయలు ఏం పెట్టలేవు, అసలే లావుది.
వద్దులే మేము చూసుకుంటాం. నువ్వు
మళ్ళీ మధ్యలో నన్ను కూడా దురుస్తావా?
నేను పిలిచపు, నేను వచ్చాపా నువ్వా?
నువ్వు వస్తావా రావా? ఆడ ఆడ పిలుస్తున్నారు, నువ్వు రా.
ఒరే నీ నేను వచ్చాపా.
అదేరా
మనం సినిమాకి వెళ్దామా?
పోదాం.
యాడికి పోదాం?
ఏ సినిమాకి వెళ్దాం?
మనమా నిన్నలో వచ్చింది చూడు, గుంటూరు మిర్చి కుర్చీ మడత పెడతాం మేము.
మళ్ళీ ఇది కూడా వచ్చిందే మధ్యన సినిమాలు గినిమాలు. ఇది ఎక్కడ మారింది? వాసిని ఆడుకోపోయినారు. అయ్యో ఇది అయ్యేది కాదు సంసారం.
ఉండు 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 ఉస్మాన్ అన్న.
మేము కుర్చీ మడత పెడతాం, కుర్చీ మడత పెడతాం.
ఏంది మీరు కుర్చీ మడత పెడతారు, మేము సెల్లాడ కూడా మడత పెడతాం.
ఇంతసేపు ఉస్మాన్ అన్న మాకెళ్ళి మాకెళ్ళి అని అనుకున్నాం, చుట్టూ తిరిగి నీ కాటికి వచ్చినాడు.
ఏంటికి వణుకుతున్నావు?
ఒరని ఇట్టా ఇట్టా వస్తుంటే మాకెళ్ళి అనుకున్నాం.
ఆగుతాయి. ఏంటికి వణుకుతున్నావు నువ్వు? వణుకాకు, ఈ స్టేజ్ వరకే చాలు.
మనం షికారుకి వెళ్దామా?
స్టేజ్ వరకే, కిందికి దిగినాక ఎవరు తట్ట వాళ్ళది, ఎవరు పుట్ట వాళ్ళది, ఊరికే వస్తుంది.
ఏదా
సర్లే చెప్పు. ఈ పాప వణుకుతుంటే చెప్తాడా?
మేము షికారుకి వెళ్తున్నాం.
ఏ కారుకి ఏ గగదారు కారొద్దు.
షికారుకి
ఇక వాళ్ళు షికారు పోతే మనం శ్మశానానికి పోదాం. ఎందుకంటే ఆడ ఎవరి దిగులు ఉండదు.
మీకు
మనం ఆడింది ఆట, పాడింది పాట. ఆలమ్మతసు ఉలుమాల చాసు ఇలుమాల పాట
మనము హనీమూన్కి వెళ్దామా?
దేంట్లో పోదాం?
వేరే ప్లాన్లు పోదాం,
వేరే ప్లాన్లనా ఏరోప్లాన్లా?
ఏరోప్లేన్లా.
వాయబ్బో, మనం ఏకుంటా దేక్కుంటా పాక్కుంటా పీక్కుంటా పోదాం. ఏం వాళ్ళు ఏరోప్లేన్ లో పోతే మనం
ఇదా మీరు ఏక్కుంటా దేక్కుంటా పాక్కుంటా పోతే మేము భైరవ దీపంలో పోయినట్టు మంచమైన పోదాం పైన.
వాయబ్బా మంచం మీద పోతారా? మనం నీకు మాటలు రావు. ఇదా ఇదా తిక్కదాకా తెలియదు కానీ నీ పేరేం పేరు?
శైలు.
యాలీలు
శైలు
శైలత రోయ్
కాదు, నీ గర్ల్ ఫ్రెండ్కి ఇంగ్లీషు ఏది ఏదో ఒకసారి చెప్పు.
అల్లాడుతుంది, నీకు తెలుదా? యబ్బో, నీకు ఇంగ్లీష్ రాదు?
వస్తుంది.
వస్తుంది రాకేదా? ఇక ఇంగ్లీష్ కదా చెప్తా. ఇంగ్లీష్ ఒకటి ఏ పేమెంట్ ఇచ్చారు టైంలే. ఇంగ్లీష్ ఎవరు ఉండు నాయనా, నీకు ఆరాటం ఎక్కువ ఉన్నట్టుంది, పోరాటం తక్కువ ఉన్నట్టుంది. ఇంగ్లీష్కు పేమెంట్కి సంబంధం లేదు. పేమెంట్ ఇచ్చారులే కానీ you English talk I name Gopal. English చెప్పు. ఇలా కాదు లేదు, లేదు సంసారం. చెప్పు. You English talk I Gopal నాకు talk out this మ్యాన్సరన్స్ rice talk you can't die. వద్దులే, ఇది అయ్యేటట్లేదు బడ్జెట్. ఇక ఏది ఏమైనా కానీ అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా అడి గెదత జానకి కోడి పందెమా అడత జానకి కోడి పందెమా అడి గెదత జానకి కోడి పందెమా. సవర్ సవర్.